Pallavi prashanth యూట్యూబ్లో వీడియోలు చేస్తూ పాపులర్ అయ్యాడు. అన్నపూర్ణ స్టూడియోస్ గేట్ దగ్గరే తిరుగుతూ రైతు బిడ్డకు బిగ్ బాస్లో ఛాన్స్ కావాలంటూ పోరాటం చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియోలను షేర్ చేయాలని పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్ను కోరాడు. దీంతో మొత్తానికి ఈ క్లిప్పింగ్స్ నాగార్జునకు చేరడం, బిగ్ బాస్లో ఛాన్స్ కొట్టేయడం, విజేతగా నిలవడం జరిగిపోయాయి. అయితే హౌస్లో ఉన్నప్పుడు ప్రతిసారి తను గెలిస్తే ప్రైజ్ మనీ మొత్తం రైతులకు పంచి పెడతాం, ఒక్క రూపాయి కూడా తీసుకోను అంటూ భారీ డైలాగ్స్తో ఓటింగ్ పెంచుకున్నాడు Pallavi prashanth. మొత్తానికి స్టార్స్ను కాదని అతన్నే గెలిపించారు జనాలు. కానీ 35 లక్షలు చేజిక్కించుకున్న భూమి బిడ్డ ఇప్పటి వరకు కేవలం 1 లక్ష మాత్రమే పంచిపెట్టాడు. అది కూడా గురువు shivaji చేతుల మీదుగా అందించాడు. ఆ తర్వాత ఇక ఆ ఊసే లేదు. కానీ తరచుగా వీరిద్దరూ కలవడం, ఎంజాయ్ చేయడం జరుగుతూనే ఉంది. ఈ వీడియోల కింద తమకు హెల్ప్ కావాలని ఎంతమంది రైతులు కామెంట్స్ పెట్టినా నో రెస్పాన్స్. దీంతో జనాలు చీ కొడుతున్నారు. ఇలా మాట తప్పడం సిగ్గుచేటని తిడుతున్నారు. ఫ్రెండ్స్, Pallavi prashanthపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Friends, thank you.